కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈరోజు మనం అశోక్ నగర్లో ఉన్న గణేష్ మండపానికి రావడం జరిగింది. ఇక్కడ సప్త చిరంజీవుల రూపంలో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది ఇక్కడ. సో 28 ఇయర్స్గా ఇక్కడ వినాయకుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరుగుతూ ఉందంట. 28 సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈసారి డిఫరెంట్గా సప్త చిరంజీవులు అంటే ఎప్పుడు చిరంజీవిగా ఉండే సప్త చిరంజీవుల రూపంలో వినాయక విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నిన్ననే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కూడా వినాయక విగ్రహాన్ని దర్శించుకుని వెళ్ళడం జరిగింది. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి ఈ వినాయకుడి స్పెషాలిటీ. గోల్డెన్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుడికి పూజలు నిర్వహిస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అందరి మాటల్లో కూడా తెలుసుకుందాం. Let's come. So చూస్తున్నారు కదా, ఇది పాత బజార్లోని వినాయకుడి విగ్రహం, సప్త చిరంజీవుల రూపంలో ఉండే వినాయకుడి విగ్రహం అన్నమాట. సో ఎప్పుడు కూడా వీళ్ళందరూ ఎప్పుడు జీవించే ఉంటారు చిరంజీవులుగా అనే కాన్సెప్ట్ రూపంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రస్తుతం మనతో విగ్రహ దాత కూడా ఉన్నారు. మేడం గారి మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే, నా పేరు అనురాధ.
అనురాధ గారు, నిన్న బండి సంజయ్ కుమార్ గారు కూడా రావడం జరిగింది. ఎలా అనిపిస్తున్నారు? మీరే విగ్రహం తీసిచ్చారంట కదా?
అవునవును, మా పెట్టింది కూడా మా కొడుకే, మా బావ కొడుకు అంబరీష్ టింకు. నేను వాళ్ళ మా బాబాయ్ అవుతాను, నేను వాళ్ళ పిన్నిని అవుతాను నేను.
పిన్నిని అవుతారు. ఓకే.
అయితే మేము చిన్నప్పటి నుంచి ఆయనకు చాలా ఇష్టంతో ఇంత చిన్న ఉన్నప్పటి నుంచి పెట్టిండు. ఇప్పుడు 25 సంవత్సరాలు అవుతుంది ఇది పెట్టి. అన్నదానం రోజు, కుంకుమ పూజలు, రోజు కళ్యాణము, వెంకటేశ్వర కళ్యాణము, సిద్ధి బుద్ధి వినాయకుని కళ్యాణము, మరి శివాభిషేకము, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అవుతాయి. శివాభిషేకము, రుద్రాభిషేకం అవుతుంది. మన ఇక్కడ రోజు ఒక ఈవెంట్ అయితే రోజు అంటే ఇంత మంది చాలా వస్తారు.
జనాలు అయితే క్రౌడ్గా ఉంటుంది చాలా. మాకు ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి పెడతారు కాబట్టి మాకు కూడా వాళ్ళకు ఉత్సాహంగా మేము కూడా ప్రోత్సహించినాం కాబట్టి ఇంతవరకు దాకా వాళ్ళు పెట్టగలిగారు. మా టింకు అయినా అమరీష్ అయినా 100 మెంబర్స్ ఉంటారండి. అందరూ సంతోషంగా మంచిగా పాల్గొని ఇక్కడ మా కూడా చాలా వాళ్ళు ప్రోత్సహిస్తారు, పెట్టడానికైనా ఉత్సాహం చూపిస్తారు, అందరు పాల్గొంటారు. పొద్దున్న కానీ సాయంత్రం కానీ దేనికైనా వస్తాయి, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళ పిల్లలకు కూడా మంచిగా అనిపిస్తుంది, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అందుకే ఈసారి మేము విగ్రహదాత మేము కొనిచ్చాం.
సో చూస్తున్నారు కదా, మేడం చెప్పింది చండీ యాగం కానీ పూరి జగన్నాథ యాత్ర కానీ ఘనంగా నిర్వహించబడతాయంట ఈ పాత బజార్లో. ప్రతి ఒక్కరు పిల్లలు యూత్ ఆధ్వర్యంలో, గోల్డెన్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్కరు మన అంబరీష్ గారు అయితే ఏంటి వీళ్ళ ఆధ్వర్యంలోనే 28 ఇయర్స్గా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మహిళలు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ పాల్గొని ప్రతిరోజు పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారంట. సో మీరు స్వామివారిని చూడొచ్చు, అసలు ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో. ప్రస్తుతం మనతో టింకు గారు ఉన్నారు. సో ఏంటి మరి డిఫరెంట్ కాన్సెప్ట్ అనే మాటల్లో తెలుసుకుందాం టింకు గారి మాటల్లో. సార్ నమస్తే.
హాయ్ అండి.
సార్ ఏంటి సార్ ఈసారి సప్త చిరంజీవులు ఏంటి డిఫరెంట్ కాన్సెప్ట్, ఎలా ఐడియా వచ్చింది? సో మీకే వచ్చిందా ఏంటి అసలు దీని కాన్సెప్ట్ ఏంటి సార్?
ప్రతిసారి అన్న నేను కూర్చొని ఏదో ఒక కాన్సెప్ట్ ఆలోచిస్తూ ఉంటాము.
ఓకే.
4 years back Dashavatar వచ్చింది, దాని తర్వాత నవరస వచ్చింది. పోయిన ఇయర్ మహాభారత్ తీసుకున్నాం, ఈసారి సప్త చిరంజీవులు కాన్సెప్ట్ తీసుకున్నాం. ప్రతి ఇయర్ ఏదైనా ఒకటి కాన్సెప్ట్ that వినాయకుని రిలేటెడ్లో చూస్తూ ఉంటాం అన్నట్టు. ఈసారి సప్త చిరంజీవులు వినాయకునికి ఎందుకు సంబంధం అంటే, వీళ్ళు కలియుగంలో విష్ణుమూర్తి కల్కి అవతారం ఎత్తినప్పుడు సప్త చిరంజీవులు తోడు వినాయకుడు గైడ్ చేస్తాడు అన్నట్టు. వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది. పరశురామునికి వస్తే అస్త్రాలను ఎట్లా డీకోడ్ చేయాలని ఉంటుంది, అశ్వత్థామునికి ఆయనకు శాపం లెక్క ఉంటుంది, మహాబలికి ఆయనకు ఒక శాపం లెక్క ఉంటుంది, విభూషణునికి, ఒక్కొక్కరికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క వరం వస్తూ ఉంటుంది అన్నట్టు. ఆ వరం బేస్ చేసుకొని వాళ్ళు ఉంటారు అన్నట్టు. వీళ్ళందరినీ విష్ణుమూర్తి కల్కి అవతారం ఎత్తినప్పుడు వినాయకుడు గైడ్ చేసి కలిపురుషుడు వచ్చినప్పుడు వార టైంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్ ఇస్తాడు అన్నట్టు. అట్లా మేము వినాయకునితోని ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం అన్నట్టు. మీరు అనుకోవచ్చు ఇంకా చిరంజీవులు ఉన్నారు కదా, మన మార్కండేయుడు కానీ ఇంకా చాలామంది జాంబవంతుడు కానీ ఇంకా చాలామంది చిరంజీవులు ఉంటారు, ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ కల్పం సంబంధించిన వాళ్ళు. మనం ఇప్పుడున్నది శ్వేతవరాహ కల్పంలో, రామాయణం జరిగింది 14వ కల్పం, ఇది 16వ కల్పమే. కలియుగం 4,32,000 years ఉంటుంది. 4 యుగాలు కలిపితే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కలిపితే ఒక మహాయుగం. 71 మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం. 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం. ఒక కల్పం బ్రహ్మకు హాఫ్ డే అంటే 4.32 billion years కలిపితే ఒక కల్పం. అట్లా ఒక 2 కల్పాలు కలిస్తే బ్రహ్మకు ఒక ఫుల్ డే అన్నట్టు. అంటే ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క చిరంజీవికి ఒక్కొక్క ప్లేస్లో వరం వచ్చి ఉంటుంది అన్నట్టు. వీళ్ళు ఈ కలియుగంలోనే ఈ చిరంజీవులు విష్ణుమూర్తికి సపోర్ట్ చేస్తారు అన్నట్టు. అందుకే ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం అన్నట్టు.
ఎలా అండి మీ యూత్ ఆధ్వర్యంలో ఇంకా వినాయక చవితి అంటేనే ధూమ్ధామ్గా యూత్కి చాలా సంతోషమైన పండగ. సో ఎలా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ? స్పెషల్గా నిన్న బండి సంజయ్ కుమార్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడే చూసాం సిఐ గారు కూడా రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు విజిట్ చేస్తున్నారు, డిఫరెంట్ కాన్సెప్ట్ కానీ 28 ఇయర్స్ నుంచి కానీ. యూత్ సపోర్ట్ ఎలా ఉంటుంది, పిల్లలందరూ ఎలా సపోర్ట్ చేస్తారు?
మా బ్యాచ్ ఒక 100 మెంబర్స్ ఉంటారు. కొన్ని ఇయర్స్కి వెళ్ళి మా ఆంటీస్ కానీ అందరూ సిస్టర్స్ కానీ చాలా సపోర్ట్ చేస్తారు. ఫుల్ జోష్లు ఉంటాం. వినాయక చవితి వచ్చిందంటే ఆల్మోస్ట్ మా దాంట్లో అంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అంటే పిల్లలు, మా తమ్ముళ్ళు వీళ్ళంతా ఎంప్లాయీస్. కానీ వినాయక చవితి వచ్చిందంటే ఎక్కడ వేరే కంట్రీలు ఉన్నా సరే కంపల్సరీ వినాయకుని దగ్గరకు వస్తారు అన్నట్టు. 9 days 10 days full enjoy చేసి మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతారు అంతే ఇక.
Thank you, thank you sir.
Thank you, thank you.
So చూస్తున్నారు కదా, ఇది పాత బజార్లోని వినాయక విగ్రహము గొప్పతనం కానివ్వండి. ఇక్కడ 28 ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు, పూజలు నిర్వహిస్తున్నారు. సో రోజు ప్రతినిత్యం అన్నదానం, సో సాయంత్రం అయితే పూరి జగన్నాథ యాత్ర, చండీ హోమము, అన్ని రోజు కుంకుమ పూజలు అన్ని కూడా నిర్వహించబడతాయంట కూడా. సో ప్రతి ఒక్కరు మీరు కూడా ఎక్కడున్నా ఈ వినాయకుడిని దర్శించుకోవాలంటే తప్పకుండా కరీంనగర్లోని పాత బజార్కి విచ్చేయొచ్చు. స్వామివారి కృపకి మీరు కూడా పాత్రలు కావచ్చు అని తెలుపుతూ కెమెరా పర్సన్ సాయి కృష్ణతో లావణ్యారెడ్డి, sumantv karimnagar.